Welcome to PVR News. Visakha ఋషికొండలో గత ప్రభుత్వం నిర్మించిన నిర్మాణాలను వినియోగంలోకి తీసుకువస్తానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. మంత్రులతో కలిసి భవనాలను పరిశీలించిన ఆయన వాటిపై శాసనసభలో చర్చ జరగాలన్నారు. ఈ నిర్మాణాలను ఇలాగే వదిలేస్తే పాడైపోతాయని, 450 కోట్ల వ్యయంతో చేపట్టిన భవనాలను టూరిజానికి ఆదాయ వనరుగా మార్చాలని సూచించారు. ఎలా మార్చాలన్న దానిపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు.
వాళ్ళు ఎవరో పేషీలో కూర్చునే ఆ పైకప్పు పడిపోయింది, నీళ్లు లీక్ అవుతున్నాయి. ఇది రెండు చేయాలి. ఒకటి, బిల్డింగ్స్ అన్ని సేఫ్టీ ఆడిట్ జరగాలి, అదొకటి చర్చించాం. రెండు, అసలు దీని ఎట్లాగా సేఫ్టీ ఆడిట్ జరిగిన వెంటనే ఎట్లా దీని ఆదాయ మార్గాలు పెంచాలి. మీరు ఎవరైనా సరే వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇలా గత ప్రభుత్వం ఏం చేసింది, అది వాళ్ళ ముఖ్యమంత్రి కార్యాలయం కింద, వాళ్ళ నివాసం కింద, వారి కుటుంబ నివాసం కింద పెట్టారు. మనం ఆలోచిస్తుంది ఏంటంటే ఇది ఆదాయం, ఇది టూరిజం శాఖ ప్రాపర్టీ, ఇది should remain as Andhra Pradesh government ప్రాపర్టీగా ఉండాలని మా అందరి కోరిక. That's what ఒక కోర్ రెజల్యూషన్ తీసుకున్నాం. ఒక ప్రైవేట్ వ్యాపారం ఎవరైనా సరే ₹1 కోటి పెట్టుబడి పెడితే కనీసం ₹1 ఆదాయం రావాలనుకుంటారు. దీని మీద 453 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి కనీసం ముందస్తుగా ఏం చేయాలి, అసలు బ్రేక్ ఈవెన్ ఎప్పుడు అవుద్ది, ఇది ఆదాయం ఎప్పుడు మారుతుంది అనేది ఏం చెప్పంటే మన మైస్ అనేది ఒక యాక్రోనిమ్ చెప్పారు. ఏంటంటే MICE acronym? Meetings, incentives, exhibition and conference. ఇది ఏంటంటే Dubai is a MICE destination అంటారు. అలాగే వైజాగ్ ఇది మన మీటింగ్స్ కానీ, లేదంటే ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవడానికి ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి కానీ, లేదంటే కాన్ఫరెన్స్ పెట్టుకోవడానికి బ్యూటిఫుల్ ప్లేస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవడానికి, లేదంటే ఎగ్జిబిషన్స్ పెట్టుకోవడానికి, వీటన్నిటికీ కూడా డెస్టినేషన్ మ్యారేజ్ వీటన్నిటికీ ఉంటుంది. దాంట్లో భాగంగానే దీన్ని మైస్ ఈవెంట్ టోటల్ పాలసీలు దీన్ని పెడితే బాగుంటుందని కోరిక. అలా కాకుండా మనం 453 కోట్లు పెట్టి దీన్ని ఒక ఎగ్జిబిషన్ లాగా అందరూ అంటే మేము ఇచ్చిన మేజర్ ప్రపోజల్ ఏంటంటే, మేము తీసుకున్న మేజర్ రెజల్యూషన్ ఏంటంటే, it is not about footfall. మనం టికెట్లు పెట్టేస్తే ఎంత వస్తుంది రోజు బాగా ఉంటుంది తప్ప, ఈ 450 అంటే నేను ప్రభుత్వం should think like proper business. నేను టూరిజం శాఖ కూడా అదే చెప్పాను. మీరు 453 కోట్లు ప్రజాధనం పెడితే 453 కోట్లు ఎప్పుడు బ్రేక్ ఇన్ అవుతే అది ఎప్పుడు ఆదాయం వస్తుంది. ప్రభుత్వం నుంచి తీయడం కాకుండా, అందుకని దీన్ని డెస్టినేషన్ వెడ్డింగ్స్ లేదంటే అన్ని కలిపి ఈవెంట్స్ చేయాలి. దీని మీద కూర్చోబెట్టి ఇమీడియట్ గా దీన్ని ఈ వింటర్ లోపు దీన్ని ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే నాకు ఈ టెండర్స్ ఎలా చేస్తారో నాకు తెలియదు, అయినా నాకు అవగాహన లేదు కాబట్టి దాని మీద అందరం కూర్చొని చర్చించమని చెప్పారు. ఇది మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి దీన్ని మా రెజల్యూషన్ తెలియజేస్తాం. అది ఎందుకంటే వాళ్ళు కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా ఏమంటారంటే చాలాసార్లు మీరు ఏదైనా ఒక ప్రపోజల్ తోటి, ఒక సలహాతో రండి, మేము తీసుకెళ్తామని అనేక పర్యాయాలు కేబినెట్ మీటింగ్ చెప్పారు. సో దాంట్లో భాగంగా మేము ఇక్కడికి వచ్చాం. వచ్చి కూర్చొని ఇది కూటమి ప్రభుత్వం జనసేన ప్రపోజల్ గా దీన్ని ఎలా చూస్తున్నాం అనేది వారికి తెలియజేస్తాం. అలాగే మనోహర్ గారు మన సూచన ఏంటంటే, దుర్గేష్ గారు కూడా వెంటనే మాట్లాడుతుండగా ముందు వెంటనే దీన్ని మెయింటెనెన్స్ చేయించండి. ఎందుకంటే దుమ్ము పట్టేస్తున్నాయి, ఒక ఆల్మోస్ట్ ఒక పావు ఇంచు దుమ్ము ఉంది. సో వెంటనే క్లీన్ చేయించిన, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. అందుకని కొంచెం దీన్ని ప్రొటెక్ట్ చేయడం, దీన్ని కేర్ తీసుకోవడం.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.